Karthika Puranam Karthika మాసంలో చదివినా విన్నా సకల కష్టాలు తీరిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. జీవకోటికి హితంగా సత్య సందేశాన్ని అందించే మాసం Karthika Masam. పరమ పావనం పుణ్యప్రదం ఇహపర శుభ ఫలదాయకం కార్తీకం. మొదటి అధ్యాయం. మునులందరితో కలిసి నైమిషారణ్యంలో శౌనకాది మునుములతో ఒక ఆశ్రమం నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వినిపించుతూ సూత మహాముని కాలం గడుపుచుండెను. మునులందరూ కలిసి, ఓ ఆర్య, తమ వలన అనేక పురాణాలు విన్నాము, కార్తీక మాస మహత్యమును కూడా వివరించమని కోరెను. అంతన సూత మహర్షి, ఓ మునులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తమైన బ్రహ్మను కోరగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా నేను వివరిస్తాను. పూర్వము ఒకగానొక రోజు పార్వతీ పరమేశ్వర్లు ఆకాశమందు విహరిస్తుండగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడిగింది. సకల ఐశ్వర్యములు కలుగచేయునటువంటి సకల మానవులు వర్ణభేదములు లేకుండా ఆచరించినటువంటి పవిత్రమైన వ్రతమేమైనా ఉన్నదని కోరగా పరమశివుడు ఇలా చెప్పెను. దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కంద పురాణంలో చెప్పబడినది. అది ఇప్పుడు వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెబుతున్నారు, వినుము అని చెప్పెను. జనక మహారాజు దగ్గరికి మిథిలా నగరమునకు వశిష్ఠుడు రాకకు జనకుడు సంతోషించి ఆయనను సత్కరించి కాళ్ళు కడిగి జలమును శిరస్సుపై ఉంచుకొని, మహాయోగి, మీరు రావడం వల్ల నా శరీరము, నా దేశము, నా ప్రజలు ఎంతో పవిత్రులైనారు. మీ రాకకు గల కారణమేమని అడగగా వశిష్ఠ మహర్షి, ఓ మహారాజా, నేను ఒక మహాకార్యమును మహాయజ్ఞమును చేయుటకు తలిచితిని. దానికి అంగబలము అర్ధబలము కావాలని కోరగా సరేనని మునిచంద్రమా అట్టులనే ఇత్తుము, కానీ నాకు ఒక చిరకాల కోరిక ఉండిపోయినది. కార్తీక మాస మహత్యము వివరించమని కోరగా సరేనని రాజా తప్పక ఈ సంశయము తీర్చగలగనని చెప్పి ఇలా చెప్పసాగారు. సకల పాపహరమైనది ఈ కార్తీక మాసము, హరహర స్వరూపము. ఈ మానవులందరూ ఈ వ్రతము ఆచరించినచో ఎన్నో కోటి జన్మల ఫలితం పొందగలరని ఇలా వివరించను. అంతేగాక విన్నంత మాత్రానని ఎటువంటి నరక బాధలు లేక ఇహందు పరమందు సౌఖ్యమును పొందగలరని నీబోటి సజ్జనులు ఈ కథను అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. ఓ జనక మహారాజా, ఓ మిథిలేశ్వర, ఏ మానవుడైనా ఏ వయసు వాడైనా ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి ఎందుండగా మేలుకువలేసి తన కాలకృత్యాలు నేర్చుకొని తీర్చుకొని స్నానం ఆచరించి దేవుని పూజలు చేసిన చే, శివలింగార్చన విష్ణు సహస్రం ఆచరించిన చే వారి యొక్క పూజలు ఫలించును. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవుడైన దామోదరుడుకు నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమును ఎట్టి ఆటంకాలు రానియక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతము ప్రారంభించవలెను.
అని చెప్పిరి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున నదులలో ఏ ఒక్క నదిలలో స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలితము కలుగునని వివరించెను. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణుకు ప్రీతికరమైన పుష్పములను తానే కోసుకొచ్చి నిత్య ధూప నైవేద్యాలు భగవంతుని పూజ చేసి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి భగవతులకు పూజించి వారికి ప్రసాదమీడి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేదా రావి చెట్టు నందు కూర్చుని కార్తీక పురాణము చదవవలెను.